Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Kishore cash and Carryలో ఉన్నామండి. ఈ స్టోర్ వచ్చేటప్పటికి vijayawada నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో CAPITAL BUSINESS PARKలో ఉంటుందండి. నులకపేట దగ్గరలో ఉంటుందన్నమాట. Address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అండ్ ఈ స్టోర్లో వచ్చేటప్పటికి ఏదైనా సరే మీరు సెట్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుందండి. కంప్లీట్ కూడా wholesale store. And ఇక్కడ మనకి all types of readymade collection అవైలబుల్లో ఉంటుంది. ఓన్లీ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమేనండి, రీటైల్ ఆప్షన్ ఉండదు. మీరు విజిట్ చేసినా కూడా ఉండదు. అలాగే మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఈరోజు వీడియోలో మీకు ఫెస్టివల్ న్యూ క్యాటలాగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము త్రీ పీస్ సెట్స్లో. ఇక కలెక్షన్ చూసేద్దాం.
హలో అండి, welcome to Kishore Cash and Carry. క్రిస్మస్కి, న్యూ ఇయర్కి త్రీ పీస్ సెట్స్, readymades అన్నింటిలో కొత్త కలెక్షన్స్ వచ్చినాయండి. ఒక చిన్న రీల్ చేద్దామండి ఈ కొత్త ఐటమ్స్తో. త్రీ పీస్ సెట్స్లో pure Vatican silk fabric with heavy neck hand work, hands work and dupatta work. ఇది కస్టమర్స్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి దుపట్టా వర్క్ కాన్సెప్ట్ అమ్మేసుకోవచ్చండి. నేను చెప్పేది మీకు కస్టమర్ అమ్ముకునే రేట్ అండి, హోల్సేల్ రేట్, మేము ఇచ్చే రేట్ కాదు. కస్టమర్స్ మంచి మార్జిన్తో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి ఈ కస్ ఇది సేల్ చేసుకోవచ్చు. దీని బాటమ్ కూడా సేమ్ ఇలా వాటికన్ సిల్క్ వస్తుందండి, బాటమ్ వర్క్ వస్తుంది. మన next next item heavy Roman silk మీద వర్క్ అండి. Heavy Roman silk thread work, quality చాలా బాగుంటుంది. దీనికి బాటమ్ వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బాటమ్ వస్తుందండి. Roman silk bottom contrast matching bottom వస్తుంది. Dupatta digital print, digital print dupatta. Customers thousand రూపీస్కి ఇచ్చేసుకోవచ్చండి. మన దగ్గర తీసుకుంటే కస్టమర్ మంచి మార్జిన్తో థౌసండ్ రూపీస్కి అమ్మేసుకోవచ్చు. మార్కెట్లో ఇది మినిమం థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ అమ్ముతారు. మన దగ్గర తీసుకుంటే కస్టమర్ థౌసండ్ రూపీస్కి అమ్మేసుకోవచ్చు ఈ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ అండి, super hit item, Roman shimmer, కొత్త ఫ్యాబ్రిక్ అండి మార్కెట్లో. Roman shimmer heavy work, pure zardozi work వస్తుందండి. ఇది జర్దోసి వర్క్ ఆల్ ఓవర్ చిన్న సింపుల్ హ్యాండ్ వర్క్ బుట్టి వస్తుంది. మీకు బాటమ్ చూసినా కూడా ఇక్కడ ఎల్ షేప్ హ్యాండ్ వర్క్ వస్తుందండి. చాలా డిజైనర్ పీస్. దుపట్టా కూడా ప్యూర్ బెనారస్ జకార్డ్ బుట్టి, డిజిటల్ ప్రింట్ దుపట్టా.
చాలా సూపర్ హిట్ ఐటమ్ అండి. మీరు రిటైల్ షోరూమ్లో తీసుకుంటే ఎక్కడ టూ థౌసండ్ తక్కువ ఎక్కడ ఉండదు. ఇది మన దగ్గర తీసుకుంటే customer thirteen to fourteen hundred అమ్మేసుకోవచ్చు. అంత బాగుంటుంది piece. Thirteen to fourteen hundred customer అమ్మేసుకోవచ్చు అండి, మంచి మార్జిన్ తీసుకుని. నెక్స్ట్ ఐటమ్ రోమన్ సిల్క్ మీద హ్యాండ్ వర్క్ జర్దోసి వర్క్ వస్తుంది. Dupatta organza digital print dupatta వస్తుందండి. నేను చూపించే ప్రతి దాంట్లోనూ కూడా కలర్స్ అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా అంతే అండి, కస్టమర్స్ లెవెన్ హండ్రెడ్కి అమ్మేసుకోవచ్చు. చాలా super hit piece, eleven hundred customer అమ్మేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, కొత్త ఫ్యాబ్రిక్ రంగీలా సిల్క్. రంగీలా సిల్క్ మీద స్ట్రైప్స్ వస్తాయండి. Simple thread work and hand work attach వస్తుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది. Dupatta organza cut work dupatta, organza cut work dupatta వస్తుంది. ఈ పీస్ కూడా customer eleven hundred twelve hundred అమ్మేసుకోవచ్చండి. Next item అండి, మన సూపర్ హిట్ ఐటమ్ అండి ఇది. అందులో వీడియోలో కూడా చూపించాను, మళ్ళీ స్టాక్ రీఫిల్ అయింది. మంచి బెనారస్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద హ్యాండ్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా చందేరి దుపట్టా వస్తుందండి. పీస్ చాలా బాగుంటుంది, కలర్స్ బాగా వస్తుంది, కలర్స్ కూడా చూపిస్తుంది దీంట్లో. ఇది customers thousand to eleven hundred అమ్మేసుకోవచ్చు. చాలా సూపర్ హిట్ పీస్ అండి. కలర్స్ చూపిస్తున్నాను, ఇవన్నీ కలర్స్ అండి దాంట్లో. విచిత్ర సిల్క్ లో ఘేరా, మీకు ఫ్రంట్ టు బ్యాక్ కూడా ఫుల్ స్వరోస్కి స్టోన్ వర్క్ వస్తుందండి. నెక్ వర్క్, బార్డర్ మొత్తానికి కూడా బార్డర్ మొత్తానికి కూడా ఫుల్ వర్క్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్. బాటమ్ కూడా విచిత్ర ఫ్యాబ్రికే వస్తుందండి. బాటమ్ కూడా వర్క్ వస్తుంది. చాలా దుపట్టా కూడా విచిత్ర ఫ్యాబ్రికే వస్తుందండి. సూపర్ హిట్ పీస్, గేరా ఐటమ్ అండి. Customer thirteen hundred to fourteen hundred అమ్మేసుకోవచ్చు మంచి మార్జిన్తో.
నెక్స్ట్ ఐటమ్ విచిత్ర సిల్క్లోనే స్ట్రైట్ కట్, చాలా బ్యూటిఫుల్ పీస్. వర్క్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్. బాటమ్, దుపట్టా. మీకు చూపించే ప్రతి ఐటెంలో మ్యాక్సిమం ఐటమ్స్లో కలర్స్ ఉంటాయండి. అన్నీ కూడా M to double X L combos వస్తాయి. ఈ ఐటమ్ మీరు customer eleven hundred to twelve hundred అమ్మేసుకోవచ్చండి మంచి మార్జిన్తో. ఏ ఐటమ్స్ అని మీరు ఎక్కడ షోరూమ్స్కి వెళ్ళి మినిమం ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటాయండి. మా దగ్గర తీసుకుంటే అంత మీకు తక్కువ రేట్లో వస్తాయి. ఇప్పుడు ఈ డిజైన్స్లో కలర్స్ ఇవి బ్లాక్, వైలెట్, ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్ అండి. మన లాస్ట్ ఐటమ్ అండి వాటికి. ఇవన్నీ కూడా మీరు చూసేవి రోమన్ షిమ్మర్ మీద ప్లేస్మెంట్ ప్రింట్స్ అంటారు వీటిని. రోమన్ షిమ్మర్ మీద డిజిటల్ ప్లేస్మెంట్ ప్రింట్స్ అండి. With Roman silk bottom, contrast dupatta. Rate చాలా చాలా వీల్గా ఉంటుంది. ఇది క్యాట్లాగ్ వస్తాయండి. ఆరు ఆరు డిజైన్లు వస్తాయి. Sizes X L, double X L, three X L available ఉంటాయండి. ఇప్పుడు ఆరు డిజైన్ చూపిస్తాను. రోమన్ సిమ్ సిమ్మర్ మీద బుట్టి వచ్చి దాని మీద డిజిటల్ ప్రింట్ అండి. Front print, back print. Hands కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తాయి. హ్యాండ్స్కి కూడా ప్రింట్ ఉంటుంది. Contrast bottom, contrast dupatta. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ అండి. చాలా బాగా వెళ్తుంది ఐటము, మంచి ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి. ఈ ఐటమ్ కస్టమర్ మంచి మార్జిన్తో eleven hundred to twelve hundred అమ్మేసుకోవచ్చండి. Super hit item. Eleven hundred to twelve హండ్రెడ్లో మంచి మార్జిన్, మంచి అప్డేట్ ఐటము. ఇది ఎక్కడైనా బయట రిటైల్లో మినిమం టూ థౌసండ్ ఉంటుంది ఈ ఐటమ్.
జస్ట్ ఈ వీడియోలో షేర్ చేసినవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమేనండి. ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే షేర్ చేసాము. ఎవ్రీడే కూడా కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ ఏది తీసుకున్నా సరే మనం సెట్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుందండి. సింగిల్ పీస్ అలా ఆప్షన్ అయితే ఉండదు. మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది.
అండ్ కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. మనకి టాప్స్ కానీ, leggings, dupattas, three piece sets, party wear collection, kids party wear collection అన్నీ కూడా ఉంటాయి. ఈ ఫెస్టివల్ సీజన్ కోసం కొత్త కొత్త అప్డేట్స్ అయితే చాలా వచ్చాయి. సో మీరు స్టోర్కి విజిట్ చేయండి. విజిట్ చేసి లైవ్లో కలెక్షన్ అన్నీ చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి టాప్స్ బడ్జెట్ రేంజ్లో ఉంటాయి, ప్రీమియం కలెక్షన్ ఉంటుందండి. టాప్స్ కానీ మీకు ఏ కలెక్షన్ అయినా సరే budget range to premium collection అయితే అవైలబుల్లో ఉంటుంది. అంతేకాదండి, ఇక్కడ ఓన్లీ సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. రీటైల్ ఆప్షన్ అయితే అస్సలు ఉండదు. మనం షాప్కి విజిట్ చేసినా కూడా రీటైల్ ఆప్షన్ అయితే అస్సలు ఇవ్వరు. అండ్ మీకు ఏ ఐటెం కావాలి అన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయడానికే ట్రై చేయండి. విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో నులకపేట అని ఉంటుందండి. అక్కడ CAPITAL BUSINESS PARK అని ఉంటుంది, అక్కడ ఉంటుందన్నమాట. Store address details, Google map link అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఏదైనా సరే ఇక్కడ అంతా సిస్టమేటిక్గా ఉంటుందండి, సెట్ వైజ్గా ప్రాసెస్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఏ కలెక్షన్ అయినా సరే మీరు బయట మార్కెట్తో కంపేర్ చేస్తే కలెక్షన్ కూడా ముందు వస్తుంది. That prices కూడా మీకు ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుందండి. మనకి ఇక్కడ కిషోర్ క్యాష్ అండ్ క్యారీలో చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మీరు కంపేర్ చేసుకోవచ్చు, బయట ప్రైజెస్ ఎంత ఉన్నాయి, ఇక్కడ ఎంత ఉన్నాయి అనేది మీరు కంపేర్ చేసుకోవచ్చు. కంపేర్ చేసుకొని విజిట్ చేయండి. అండ్ ఇక్కడ కలెక్షన్ అయితే ఏదైనా సరే మనకి బల్క్ క్వాంటిటీస్ ఉంటుంది. ఈరోజు వీడియోలో షేర్ చేసిన ఐటమ్ మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో అదే డిజైన్, అదే కలర్ కాంబినేషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చండి. ఎవ్రీడే కూడా కొత్త స్టాక్ అయితే అప్డేట్ అవుతూ ఉంటుంది. ఆ రోజున్న కలెక్షన్స్ మీరు లైవ్లో చూసి పిక్ చేసుకోవచ్చు. సో స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. సరౌండింగ్ వాళ్ళు ఎవరున్నా సరే విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఏ బడ్జెట్లో కావాలి, ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ మీ దగ్గర ఎక్కువ సేల్ ఉంటుందో ఆ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. అలాగే వీళ్ళు బిజినెస్లో మీరు ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, అవి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా చక్కగా గైడెన్స్ అయితే ఇస్తారండి. మీకు అలా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఒకసారి విజిట్ చేయండి, మీకు కలెక్షన్ ఐడియా వస్తుంది. అండ్ మీకు ఏమన్నా గైడెన్స్ కావాలి అన్నా కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ బాగుంది కదా. Thank you so much for watching.